అంటే లంకెబిందెలనే ఉన్నాయమ్మా. పూర్వకాలంలో ఏం జరిగిందంటే, ఇదివరకు బీరువాలు లాకర్లు లేవు కదా, కాబట్టి ఏం చేసేవాళ్ళు అంటే గుడ్డ తీసి దాంట్లో నిక్షిప్తం చేయడమో, లేదా ఒక ఒక పెద్ద బాక్స్ లాంటిది పెట్టి దాంట్లో పెట్టి, మరి తాళం మరి గుంటలో పెడితే నాలాంటి వాడు చూస్తే తీసుకెళ్ళిపోతాడు కూడా, తెలియదు కదా, తెలియక మరి దొరికింది కదా అని ఎవరికైనా ధనమూలం ఇదం జగత్ అని ధనం చూసినా బంగారం చూసినా ఎవరికైనా ఆశే. మరి కలియుగంలో చిన్నపిల్లాడు కూడా డబ్బులు తీసుకుని కావాలంటే వద్దంట వద్దండు లాక్కుంటాడు, అవునా? ఆకర్షణ అట్లా ఉంటుంది బంగారానికి కానీ డబ్బుకు కానీ. మరి పూర్వకాలంలో ఏం జరిగేదంటే కొన్ని దేవాలయాల కింద బంగారం మరి నవరత్నాలు నిక్షిప్తం చేసేవాడు. ఇప్పుడు కూడా చేసే ప్రతిష్టల్లో అంత కాకపోయినా కొంత వేస్తూ ఉన్నారు. కాబట్టి పూర్వకాలంలో మరి ఈ ధనాన్ని ఎట్లా దాచిపెట్టేవాళ్ళు అంటే ఒక బాక్సులో పెట్టి, అప్పట్లో తాళాలు తప్పట్లు లేవు కాబట్టి ఏదో ఒక రకమైన శాస్త్ర మంత్రశాస్త్రంతో దిగ్బంధన చేసేవాళ్ళు. అంటే నాగబంధనం అని, అష్టదిగ్బంధన అని, ఇట్లా రకరకాల దిగ్ దిగ్బంధనలు వేసి మంత్రశాస్త్రం అదంతా కూడా. అంటే పాములు తెచ్చి అక్కడ పడ పెట్టి ఏదో చేస్తారని కాదు లెక్క. ఆ నాగబంధనం మంత్ర మంత్ర తంత్ర తాంత్రిక శక్తితో కనుక నాగబంధనం వేస్తే అక్కడికి వెళ్తే పాములు బుసగొట్టినట్టు లేదా పాము సర్పం రావడం అట్లా జరుగుతుంది. అప్పుడు భయం వేస్తుంది. కాబట్టి దాని జోలికి ఎవరు పోలేరు.